హలో హలో హాయ్ అండి, welcome to Sweet Home Kitchen Telugu. Sweet Home Kitchen తెలుగులో ఈరోజు నేను దబ్బకాయ కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ దబ్బకాయ కారం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా తప్పకుండా చేసుకుని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మన నిమ్మకాయ కారం లాగానే ఇది దబ్బకాయ కారం. అయితే ఎండుమిరపకాయలు వేయించి కూడా దీన్ని చేసుకోవచ్చు. లేదా నేను ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి కలిపి చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు దబ్బకాయ ముక్కలు, వీటిని మనం రసం తీసేసుకోవాలి ముందు. అండ్ ఆవపిండి అండ్ మెంతిపిండి. మెంతులు మనం ఇంట్లో వేయించుకుని ఇలా మిక్సీ పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది అండ్ వాసన కూడా చాలా బాగుంటుంది. మెంతి వాసన వస్తూ చాలా బాగుంటుంది. అండ్ సాల్ట్ అండి, సాల్ట్ ఈ బౌల్లోకి తీసుకున్నాను. అండ్ ఇదే బౌల్తో కారం కూడా తీసుకుంటాం. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇలా మనం దబ్బకాయ రసాన్ని పిండుకున్నాము. ఇలా పిండుకున్న దబ్బకాయ రసంలో అంటే మీరు మామూలుగా చేతితో పిండుకున్నట్లయితే మీకు గింజలు వస్తాయి. గింజలు వచ్చినప్పుడు ఏంటంటే వడగట్టుకోవాలి, మనం రసాన్ని వేరే గిన్నెలోకి వడగట్టుకోవాలి. లేదా నిమ్మకాయ రసం ఇలా నిమ్మకాయ రసం పిండుకునేది ఉంటుంది కదా, దీనిపైన పిండుకోవచ్చు. ఇందులో అయితే గింజలు రావు. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని అందులో పిండుకోవచ్చు. లేకపోతే కనుక ఇలా మనం చేత్తోనే ఇలా పిండుకోవచ్చు. అలా అయితే గింజలు వస్తాయి. గింజల్ని మనం వడగట్టుకోవాలి. వడగట్టుకుని తీసుకున్న నేను చేత్తోనే పిండానండి, చేత్తో చేసి వడగట్టాను. ఇలా మనం దబ్బకాయ జ్యూస్ని తీసుకున్నాం కదా, దబ్బకాయని తీసుకున్న తర్వాత ఇందులో ఆవపిండి వేసుకోవాలి అండ్ సాల్ట్. మీకు సాల్ట్ కనుక సరిపోకపోతే రుచి చూసుకుని, అంత కలిపిన తర్వాత రుచి చూసుకుని మళ్ళీ కావాలంటే మీరు మళ్ళీ కలుపుకోండి సాల్ట్. నేనైతే ఒక బౌల్ సాల్ట్ వేసాను, ఒక బౌల్ కారం వేస్తున్నాను. కారం ఒక బౌల్, అదే సాల్ట్ ఒక బౌల్ వేసాం కాబట్టి కారం ఇంకో హాఫ్ కప్ వేసుకోవాలండి. ఒక బౌల్ తర్వాత ఇంకో హాఫ్ కప్ వేసుకోవాలి. ఇంకో హాఫ్ బౌల్ వేసుకుని దీన్ని మనం కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు కారం అన్నీ కలుపుకున్న తర్వాత, మీరు ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కనుక సరిపోకపోతే మీరు మళ్ళీ కలుపుకోండి. తర్వాత ఫైనల్గా తిరగమూత పెట్టుకుంటాం. ఇప్పుడు మనం తిరగమూత పెట్టుకుంటున్నామండి. తిరగమూతకు కావాల్సినవి పచ్చిశనగపప్పు, నూనె కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలండి అండ్ ఎండుమిర్చి. చూస్తున్నారు కదండి, గుమగుమలాడే దబ్బకాయ కారం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. అండ్ ఈ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you అండి, thank you so much. Keep for watching.